మా మీడియా మిత్రులందరికీ thank you so much ఇక్కడ వచ్చినందుకు. ఆ, నిజంగా ఆ, మీరు ట్రైలర్ చూసారు, మీకు ఐ- మీకు ఐడియా వచ్చింది ఎలా ఉంటుంది మూవీ, థీమ్, ఫ్లేవర్ అని. బట్ ఆనెస్ట్లీ ఈ ఒక్క ప్రాజెక్ట్ షూట్ చేస్తున్నప్పుడు మీరు చూసిన ఎంటర్టైన్మెంట్, మనం యాక్చువల్లీ నవ్వి నవ్వి షూట్ చేసాం ప్రతిరోజు, every day, and I think I had so much fun. Thanks to Saptagiri sir, you bring so much happiness on sets. <laughs> Pramodini garu, it was wonderful working with you. And my darling Annapurna garu, I love you. <laughs> Thank you Abhilash sir నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు. యాజ్ అన్ యాక్టర్ కొంచెం నర్వస్ అయ్యా, but yeah, it was it was great working with all of them. Also twenty first మార్చ్కి మన మూవీ పెళ్లికాని ప్రసాద్ రిలీజ్ అవుతుంది. I request all the పెళ్లికాని ప్రసాద్స్ and పెళ్ళి అయిన ప్రసాద్స్ కూడా థియేటర్కి వచ్చి మన మూవీ చూడండి. Thank you so much, thank you.
First media వాళ్ళందరికీ చాలా thanks అండి వచ్చినందుకు. అండ్ ఈ మూవీకి వర్క్ చేసిన మా టెక్నీషియన్స్కి, ఆర్టిస్ట్కి అందరికీ చాలా thanks. And మా ప్రొడ్యూసర్ గారు లేకపోతే ఈ సినిమా లేదు, సో ఆయనకు చాలా thanks. అందరూ మార్చ్ థర్టీ ఫస్ట్ థియేటర్కి వచ్చి మూవీ చూడండి. Thank you. March twenty first twenty first.
కాదు, మీరేంటండి పెళ్ళనేసరికి అన్నీ మర్చిపోయారా?
ట్వంటీ ఫస్ట్ని పెళ్లి కాని ప్రసాద్ సినిమా వస్తుంది. చాలా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అండ్ కామెడీ. మన సప్తగిరి గారితో నేను చేయడం నాకు అదృష్టం. Thank you so much. అలాగే డైరెక్టర్ గారికి, అభిలాష్ గారికి నేను రుణపడి ఉంటాను. మంచి క్యారెక్టర్ ఇచ్చారు నాకు. అమ్మతో చేయడం నా అదృష్టం. ఇంకా ఇలా సీనియర్లు అందరితో చేయడం. అందరికీ thank you so much, love you.